అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో ఎపిసోడ్తో రావడం జరిగింది. ఈ వీడియోలో Crompton high speed fan unboxing చేసి చూపెడతాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ ఫ్యాన్ వచ్చేసి క్రాంప్టన్ సూపర్ బ్రిజ్. ఇది రేటింగ్ వచ్చేసి 1 స్టార్. అంటే ఫ్యాన్లలో మనకు మామూలుగా 1 స్టార్ 2 స్టార్ వరకే ఉంటుంది. 3 స్టార్ 5 4 స్టార్ 5 స్టార్ అయితే దొరకడం కష్టం. అయితే ఈ ఫ్యాను మనకు రేట్ వచ్చేసి 17,500 పడ్డదండి. 1750 రూపాయలు పడింది. నేను ఇది ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఇది ఓపెన్ చేసి చూపెడతాను. ఇందులో ఉన్నటువంటి ఫ్యాన్ కాప్స్, ఒక పైపు, ఇలాంటి బ్రాకెట్ ఒకటి వచ్చింది. ఇంకొకటి అదనంగా ఇప్పుడు అన్ని చిన్న ఫ్యాన్లకైనా పెద్ద ఫ్యాన్లకైనా ఇలాంటి ఇది రూప్ అనేది రావడం జరుగుతుంది. అంటే సేఫ్టీ అదనంగా బోల్ట్ విరిగిపోయి కింద పడిపోతున్నాయి కదా, అలా బోల్ట్ విరిగిపోయినా కానీ ఈ రూప్ మీద అది ఉంటుంది కాబట్టి మనం ఫుల్గా టైట్ చేసుకొని ఈ సేఫ్టీకి ఇది పెట్టుకోవాలి. ఈ ఫ్యాన్కు ఒకటి గ్యారంటీ కార్డు కూడా వచ్చింది. ఇందులో ఫ్యాన్ గ్యారంటీ వచ్చేసి 2 సంవత్సరాల వారంటీ వరకు మనకు ఇవ్వడం జరిగింది. ఆ 2 సంవత్సరాలలో మనకి ఏం ప్రాబ్లం ఉన్నా వాళ్ళు మళ్ళీ మనకు రీప్లేస్మెంట్ ఇవ్వరు, వాటిని రిపేర్ చేసి కంపెనీ పంపించి రిపేర్ చేసి ఇస్తారు. ఇది క్రాంప్టన్ బ్రిజా, మంచి కంపెనీ అండి, చాలా సూపర్బ్, మంచి క్వాలిటీ. నేను ఇదైతే బడ్జెట్లో ఇది మీకు సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంత ముందుకు క్రాంప్టన్లో ఔరా అనేది ఫ్యాన్ కూడా మీకు అన్బాక్స్ చేసి చూపెట్టాను. ఫ్యాన్ బ్లేడ్స్ వచ్చేసి 1200 mm, 1200 సైజ్ వచ్చేసి. ఇది నేను 100%గా చెప్తున్నాను, ఎందుకంటే క్రాంప్టన్ అనేది ఎంత బ్రాండెడ్ అయిన కంపెనీ అనేది మీకు కూడా తెలుసు. ఇందులో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఏదైనా బాగుంటాయి. ఇది నేను పెయిడ్ ప్రమోషన్ ఏదో డబ్బులు ఇస్తే చేయట్లేదు, నేను ఫ్యాను ఇతరులకు తీసుకొచ్చి దాన్ని మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, ఎవరి కోసం చేసింది అయితే కాదు. ఈ ఫ్యాను నేను సజెస్ట్ చేస్తున్నాను, తీసుకోండి, బాగుంది, మంచి స్పీడ్ అనేది. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్లో ఈ ఫ్యాన్ను రన్ చేసి కూడా చూపెట్టాను. చూసినారు, పైపు ఫిట్ చేశాను. ఒకటి సేఫ్టీ స్క్రూ అనేది ఇప్పుడు అన్ని ఫ్యాన్లకు వస్తుంది. ఇలా చేసినాక మనం బోల్ట్ అనేది 2 ఫిట్ చేసి మళ్ళీ కాటర్ పిన్ వేయాలి. ఎందుకంటే లూజ్ ఈ స్పీడ్ అనేది హై స్పీడ్ ఉంటుంది, మనం స్పీడ్కు అనేది నట్టు లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కాటర్ పిన్ అనేది వేస్తే మనకు సేఫ్టీ అనేది ఎక్కువగా ఉంటుంది. చూడొచ్చు, ఫ్యాన్ పైన క్రాంప్టన్ లోగో కూడా ఉంది. ఇక్కడ నేను తీసుకున్న వైర్లు వచ్చేసి సిల్క్ వైరు, కాపర్ వైరు. కాపర్ వైరే తీసుకోండి, అల్యూమినియం వైర్లు తీసుకోవద్దు. కాపర్ వైర్లు తీసుకుంటే మనకు ఎక్కువ రోజులు ఉంటుంది. ఇది ఉంది కదా క్యాప్, ఈ క్యాప్ వచ్చేసి పైకి పెట్టాలి. ఏది మనకు సీలింగ్ టైప్, సీలింగ్ సైడ్ పైకి నేను ఎలా పెట్టానో అలా పెట్టండి. చూసండి, ఫిట్ చేసిన చూడొచ్చు, ఇది 4th number వరకే ఉంది ఈ ఫ్యాన్ డిమ్మర్లో. చాలా స్పీడ్ తిరుగుతుందండి, పర్ఫెక్ట్. మీకు ఈ వీడియోలో మీకు తెలుస్తుందో లేదో కానీ నేను అక్కడ చూశాను, మస్తు అంటే మస్తు సూపర్గా ఉంది ఈ ఫ్యాను. తక్కువలో కేవలం 1750 రూపాయలు మాత్రమే ఈ ఫ్యాన్కు. 2 సంవత్సరాల వారంటీతోని మనకి ఇది క్రాంప్టన్ వాళ్ళు మనకు బయటికి రిలీజ్ చేయడం జరిగింది. అంటే అంతకుముందు కూడా ఉన్నాయి ఈ ఫ్యాన్లు. మన ఛానల్లో ఇంకా ఫ్యాన్కు సంబంధించిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, మోటార్కు సంబంధించిన వీడియోలు ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.